Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం 13 లక్షల రూపాయలకి నేషనల్ హైవే ఫేసింగ్లో ఒక షాప్ అయితే సేల్కి వచ్చిందండి. విజయవాడ సిటీకి, వన్ టౌన్ మార్కెట్కి, మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 3.5 కిలోమీటర్ల దూరంలో ఉండే మన గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో నేషనల్ హైవేని ఆనుకుని ఉండే ఈ కమర్షియల్ కాంప్లెక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట షాప్ అనేది. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో అప్పుడు మనకి దాదాపుగా 18 ఉంది, ఆ తర్వాత 15 చేశారు. ఇప్పుడు ఇంకా బాగా తగ్గించారండి, కేవలం 13 లక్షల రూపాయలకే. సో మనకి అన్డివైడెడ్ షేర్గా 15 గజాలు రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే షాపు మనకి ఈ షాప్ పరంగా ఏంటంటే వెహికల్స్ అవి లోపలికి వెళ్ళడానికి కన్వీనియంట్గా మనకి రోడ్డు కూడా ఉంటుందన్నమాట లోపల. అదేవిధంగా కార్గో లిఫ్ట్ కూడా ఉందండి. సామాన్లు అవి లిఫ్ట్ చేయాలన్నా లేదా ఏమైనా సెండ్ చేయాలన్నా కూడా మీకు కార్గో లిఫ్ట్ కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది మీకు యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది రెంటల్ ప్రాపర్టీ అనడం కన్నా కూడా మీకు ఏదైనా ఓన్గా బిజినెస్ ఉంది, మాకు మెడికల్ ఫార్మసీ కానీ లేదా వేరే ఏదైనా బిజినెస్ ఉంది, మేము యూజ్ చేసుకుంటామంటే కనుక బాగా కన్వీనియంట్గా ఉంటుంది. రెంట్స్ పరంగా చూసుకుంటే గట్టిగా వస్తే ఒక 5,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి, అంతకంటే ఎక్కువ ఏం రాదు. కాంప్లెక్స్ పరంగా అయితే కనుక షాప్స్ చాలా ఉన్నాయి, ఖాళీగానే ఉన్నాయి. కానీ ఒక బడ్జెట్ పరంగా, ఒక ఇన్వెస్ట్మెంట్ పరంగా తీసుకుంటే బాగుంటుంది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదిస్తే ఈ ప్రాపర్టీని మీకు విజిట్ చేస్తామండి. సో నచ్చితే కనుక తప్పకుండా విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.